Steel plant ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మూడేళ్ల క్రితం రాజీనామా చేస్తే ఇప్పుడు ఆమోదించడం ఏంటంటూ మాజీ మంత్రి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అన్నారు. ఈ మేరకు టీడీపీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని ఆయన మాట్లాడారు. రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి పన్నెండున ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి స్వయంగా స్పీకర్ను కలిసి లేఖను సమర్పించి వ్యక్తిగతంగా కలిసి మాట్లాడానంటూ గుర్తు చేశారు. రాజీనామా తర్వాత స్పీకర్ను ఎన్నిసార్లు కలిసినా రాజీనామాను ఆమోదించకుండా దాన్ని కోల్డ్ స్టోరేజ్లో ఉంచారని అన్నారు. ఇప్పుడు కుట్ర కోణంతో రాజీనామా లేఖను ఆమోదించారని ఆరోపించారు. సీఎం జగన్ విశాఖ అనేకసార్లు పర్యటనకు వచ్చినా దీక్షా శిబిరం వద్దకు వెళ్లి సంఘీభావం తెలపలేదని విమర్శించారు. రాజీనామాకు కట్టుబడి ఉన్నానని ఆయన స్పష్టం చేశారు. మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి సందర్భంగా మాట్లాడుతూ ఎన్నికల నేపథ్యంలోనే గంటా శ్రీనివాసరావు రాజీనామాను ఆమోదించారని, స్పీకర్ కార్యాలయం వారు ఇప్పటివరకు గాడిదలు కాస్తున్నారా అంటూ ప్రశ్నించారు. గంటా రాజీనామా ఆమోదంపైన న్యాయ పోరాటం చేస్తామంటూ స్పష్టం చేశారు. సమావేశంలో మాజీ ఎమ్మెల్యేలు పల్లా శ్రీనివాసరావు, గంటి బాబ్జీ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఏదైతే ఒక పవిత్రమైన ఆశయంతో ఒక మంచి లక్ష్యసిద్ధి కోసం రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి పన్నెండున నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశాను. ఆ రాజీనామా చేసిన తర్వాత మీ అందరూ కూడా తెలుసు, స్వయంగా హానరబుల్ స్పీకర్ గారిని కూడా కలిసి ఆ రాజీనామాని ఇట్లా స్పీకర్ ఫార్మేట్లో ఇచ్చాం, ఆమోదించండి అని చెప్పి ఆయన ఆమోదాల వలస ఆయన గృహానికి వెళ్ళి ఆయన్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది పర్సనల్గా. అంతేకాదు, ఆ తర్వాత ఒక రెండు మూడు సార్లు ఫోన్లో కూడా మాట్లాడాను స్వయంగా, ఇట్లా రాజీనామా ఇచ్చాం, ఏమన్నా టెక్నికల్.
నేను ఒకటి అడుగుతున్నాను స్పీకర్ గారు, మెయిన్ పాయింట్ కూడా, స్పీకర్ అనేవాడు స్వయం ప్రతిపత్తి. ఎప్పటి నుంచో మన పార్లమెంటరీ విధానంలో ప్రొసీ పద్ధతులు సాంప్రదాయాలు ఉన్నాయి. నిన్న ఆమోదించే ముందు కూడా ఆయన ఫోన్ చేయాలి. ఎందుచేతంటే ఇది ఫ్రెష్ రాజీనామా కాదు, కోల్డ్ స్టోరేజ్లో ఉన్న రాజీనామా ఇది. మూడు సంవత్సరాలు అయిపోయిన తర్వాత తర్వాత ఆమోదించినప్పుడు కూడా మామూలుగా కొన్ని ఆమోద రాజీనామాలు ఆమోదించినప్పుడు చెప్తారు వెళ్ళి స్పష్టంగా కలిసినప్పుడు, వారిని ఫోన్ చేసినప్పుడు. ఇది గంటా గారు చేసింది ఏంటి, ఆవేళ ఒక ఒక భావోద్వేగంతో స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ అయిపోతే కొన్ని వేల కార్మికులు అన్యాయం అయిపోతుందని.